రెడ్డి గంగాధర్ రెడ్డి. నేను బండి ఆత్మకూరు గ్రామ నివాసిని. మా ఊర్లో గ్రంథాలయం ఉంది, కానీ అది అద్దె భవనంలో కొనసాగుతుంది. ప్రస్తుతం గ్రామ సచివాలయము ఇంతకుముందున్నది పాతది ఖాళీ చేసినారు. దాంట్లో ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇంతకుముందు గ్రూప్-1, గ్రూప్-2కి సంబంధించిన బుక్కులు వస్తున్నాయి గ్రంథాలయంలో, ఇప్పుడు రావడం లేదు అని నేను చాలా బాధపడుతున్నాను. గ్రంథాలయానికి వచ్చే పాఠకులు తక్కువైనారు. ఎందువల్ల అంటే స్థలము గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంది, అది వినియోగించుకోకపోవడంలో అద్దె భవనంలో కొనసాగుతుంది. ఇంతకుముందు గ్రూప్-1, గ్రూప్-2 సంబంధించిన బుక్కులు వస్తున్నాయి, ఇప్పుడు రావడం లేదు.
పేరు ఎం రవిరాజు, బండి ఆత్మకూరు గ్రంథాలయ అధికారి. ఈరోజు లైబ్రేరియన్ డే జరుపుకుంటున్నాము. ఎస్ఆర్ రంగనాథన్ జయంతి సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలను గాను మరి యొక్క గ్రంథాలయాలు మరి ఆయా మండలాలలోనైనా ఆయన అభివృద్ధి చేశారు. మరి లైబ్రేరియన్స్ రావడానికి చాలా ఉపయోగపడుతున్నాయి. మరి ఈ బండి ఆత్మకూరు లైబ్రరీలో మరి బుక్స్ 5,259 బుక్స్ ఉన్నాయి. మరి అదేవిధంగా మరి పేపర్స్ 8 పేపర్స్ వస్తున్నాయి, మ్యాగజైన్స్ వస్తున్నాయి. మరి కాంపిటీషన్స్ బుక్స్ మరి అవైలబుల్గా ఉన్నాయి. మరి గ్రూప్-2, మరి పోలీసు, ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు, రైల్వే రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ రాసే వారికి కూడా ఎంతో ఉపయోగపడుతున్నాయి. మరి ఈ విధంగా లైబ్రరీ ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు మార్నింగ్ తెరిచి ఉంటుంది. మరి అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు ఈ లైబ్రరీ రన్నింగ్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఈ గ్రంథాలయాన్ని సందర్శించి మరి ఈ యొక్క గ్రంథాలయంలో ఉన్నటువంటి బుక్స్ని అయితేనేమి, మరి పత్రికలను అయితేనేమి ప్రతిదీ మరి ఉపయోగించుకోవాలని మరి నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి.
ఈ గ్రంథాలయము మామూలుగా బాడెకు నడుపుతున్నారా సార్, సొంతం?
ఓకే. మరి ఈ యొక్క గ్రంథాలయము అద్దె భవనంలో నిర్వహించబడుతుంది. కాబట్టి మాకు ఒక సొంత లైబ్రరీ స్థలము ఈ లైబ్రరీకి ఇచ్చినట్లయితే మరి లైబ్రరీని మేము కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకొనడానికి మాకు అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా దాతలు మరి యొక్క స్థలాన్ని ఇచ్చినట్లయితే మేము గ్రంథాలయాన్ని నిర్మించుకోవడానికి మీరు సహకరించినటువంటి వారు అవుతారు. కాబట్టి మరి మేము కోరేది అదొకటే, ఈ పెద్ద బండి ఆత్మకూరు గ్రామానికి సొంత లైబ్రరీ ఉండడానికి మీరు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.